Hello all, welcome back to our channel. Weather చాలా చల్లగా ఉంటుంది కదా, మనలో కామన్గా ఫీవర్, కోల్డ్, కాఫ్ వస్తూనే ఉంటాయి. ఏం తినాలనిపించినప్పుడు నోటికి చాలా రుచిగా కమ్మటి ఘాటైన మిరియాల రసం ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా మిరియాల రసం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కడాయి తీసుకొని ఒక స్పూన్ మెంతులు లైట్గా దూరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, ఈ మూడు దూరగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు స్పూన్ల నువ్వులు చిటపటలాడేలాగా దూరగా ఫ్రై చేసుకోవాలి. నోటికి పుల్ల పుల్లగా మిరియాల ఘాటుతో ఈ రసం చాలా టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ, విత్ ఇన్ టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. అవి ఫ్రై అయిన తర్వాత అదే కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు, ఒక మూడు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ మిర్చి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక మూడు పెద్ద సైజు పండిన టొమాటో వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా చింతపండు ముందే నానబెట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత ఈ చింతపండు నుంచి గుజ్జు తీసుకోవాలి. ఈ చింతపండు రసాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఒక స్పూన్ కారం యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. మనం ముందు ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇవన్నీ చల్లారిన తర్వాత అందులోకి ఒక ఐదారు వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్ పైన మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆ పౌడర్ని వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. లాస్ట్గా కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి.
ఇప్పుడు ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్ పైన మళ్ళీ ఒకసారి మరిగించుకుంటే ఎంతో రుచికరమైన మిరియాల రసం అయితే రెడీ అయిపోయింది. మనకు జలుబు చేసి నోటికి ఏం తినాలనిపించినప్పుడు ఈ మిరియాల రసం మాత్రం పక్కా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. మన వీడియో నచ్చితే please to like, share and subscribe. Thanks for watching. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ easy recepies కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Bye bye.